ఫ్యాన్సీ కలెక్షన్స్ వెడ్డింగ్ వేర్ కైనా లేకపోతే ఫెస్టివల్స్ కైనా వేర్ చేసే కలెక్షన్స్ తోటి అయితే మేము ముందటికి వచ్చాను. అది ఎక్కడి నుంచి? మన Mansarover Fashion నుంచి. మన Mansarover Fashion అంటే ఒక బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి డైరెక్ట్ మీ ఇంటికి పంపించే బాధ్యత మాది అని చెప్పే కలెక్షన్స్ తోటి మేము ముందటికి నేను వస్తూ ఉంటాను. మీ ఒక్కొక్క రూపాయికి బాధ్యత మాది అని చెప్పే కంపెనీ అది కేవలం మన Mansarover Fashion. సిఓడి ఆప్షన్ ఉంది, భయపడాల్సిన అవసరం లేదు. డిస్పాచింగ్ టైం అప్పుడు వీడియో కాల్ ఉంటది. ఇంకోటి వచ్చి వీడియో కాల్ లో కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. కొద్దిగా అమౌంట్ తోటి కూడా క్వాలిటీ చెక్ చేసుకోవాలంటే కూడా ఇస్తారు. ఈ రోజు మీకోసం నేను ఫ్యాన్సీ కలెక్షన్స్ తోటి అయితే వచ్చాను. అవి కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ తోటి అయితే మేము ముందటికి వచ్చాను. సూపర్ సూపర్ కలెక్షన్స్. ఇంకా మన Mansarover Fashion నుంచి ఏవైతే శారీస్ నవీన ఎప్పుడు తెచ్చినా కానీ ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్ తోటి అయితే మేము ముందటికి వస్తూ ఉంటాను. Pure quality cut and with maintain చేసే కంపెనీ అది ఒకటే మన Mansarover Fashion. ప్యూర్ లో ఉంటాయి శారీ వచ్చి, ఇది పర్పల్ కలర్ లో వచ్చి శారీస్ ఉంటాయి. అది కూడా మనకి సూపర్ కలెక్షన్స్. ఇంకా రేట్ కూడా మనకి అదే విధంగా కలెక్షన్స్ ఉంటాయి. ఒకటి మించి ఒకటి కలెక్షన్స్ అయితే మీకు దొరుకుతాయి. కలర్ చార్ట్ కూడా అలాగే ఉంటాయి మనకి మన Mansarover Fashion లో. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం వచ్చి మనకి బాందిని టైప్ లో శారీ ఇచ్చారు. మధ్య మధ్యలో లెహెర్ లెహెర్ టైప్ లో వచ్చి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి వచ్చి సూపర్ గా కలెక్షన్స్ ఉన్నాయి. బాందిని టైప్ లో పింక్ అండ్ వైట్ కాంబినేషన్ లో వచ్చి మనకి హైలైట్ లుక్ తోటి ఉన్న కలెక్షన్స్ అయితే మీకు దొరుకుతుంటాయి. ఇంకా అవే కాదు, చాలా మంది రిక్వైర్మెంట్ ఏవైతే ఉందో బుటిక్ కలెక్షన్స్ కావాలని ఈ రోజు మీకోసం నేను బుటిక్ కలెక్షన్స్ తోటే మేము ముందటికి వచ్చాను. అవి కూడా క్వాలిటీ వచ్చి ప్యూర్ క్వాలిటీలో వచ్చి ఈ టైప్ లో శారీ చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తంలో ఏదైతే ఉందో ఎంబ్రాయిడింగ్ తోటి వచ్చి మనకి గోటా పట్టి శారీస్ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చి మనకి మధ్య మధ్యలో వచ్చి ఫ్లవర్స్ ఇచ్చారు గోటా పట్టి టైప్ లో. ఇంకోటి వచ్చి మనకి బోర్డర్ కూడా హైలైట్ గా బోర్డర్ కూడా అదే టైప్ లో ఇచ్చారు. పైపింగ్ కూడా ఇచ్చారు విత్ ఆల్ ఓవర్ శారీ వచ్చి మనకి ఇదే విధంగా మనకి సూపర్ కలెక్షన్స్ అండి. ఇదే విధంగా వచ్చి మనకి టోటల్ గా ఉంటాయి. ఈ శారీస్ ఏవైతే ఉంటాయో మన దగ్గర అవి వచ్చి మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్, మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తాము ఇవన్నీ. అవి కూడా మన సౌత్ లో ట్రెడిషనల్ లుక్ లో ప్రతిరోజు మాకు ఎంక్వైరీ వస్తూ ఉంటుంది కస్టమర్స్ the కి మ్యామ్ మాకు ఈ టైప్ లో కావాలి, మాకు ఇలాంటి డిజైన్స్ కావాలని. అదే మా మైండ్ లో పెట్టుకొని మీ రిక్వైర్మెంట్ ని బట్టి మీకు కావాల్సిన డిజైన్స్ తోటి అయితే మేము ముందటికి వస్తూ ఉంటాం. శారీ చూడండి, స్మూత్ ఫ్యాబ్రిక్, షైనబుల్ ఫ్యాబ్రిక్, అది కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి స్మాల్ స్మాల్ బుట్టీస్ ఉన్నాయి. ఇంకోటి వచ్చి అది కూడా పికాక్ డిజైన్స్ ఇచ్చారు. దానికి కూడా మధ్యలో వచ్చి పైపింగ్ కూడా ఇచ్చారు హైలైట్ గా. ఇంకా ఇవే కాదు, మన దగ్గర వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ లో ఆల్ ఓవర్ శారీస్ కావాలంటే కూడా ఆల్ ఓవర్ శారీస్ ఉన్నాయి. అవి కూడా బ్లాక్ కలర్ బ్లాక్ కలర్ లో. ఇంకోటి వచ్చి బ్లాక్ కామిన్ బ్లాక్ కలర్స్ లో కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు.
మ్యామ్ మాకు డార్క్ కాంబినేషన్ లో శారీస్ కావాలని ఈ శారీ చూడండి ఎంత బాగుందో. శారీ వచ్చి హైలైట్ అంటే హైలైట్ గా మనకి చిన్న చిన్న సిరోస్కి వర్క్ ఇచ్చారు, ఫ్లవర్స్ ఉంది దీంట్లో, కట్ కూడా మనకు వచ్చి హైలైట్ గా డిజైన్ వచ్చి ఈ టైప్ లో ఉంది. ఇంకా వీటిలలో ఎంబ్రాయిడింగ్ వర్క్ శారీస్ లలో మీకు నీడ్ ఉంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. దీంట్లో వచ్చి మీకు మోర్ డిజైన్స్ అని ఉంటాయి. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే రేట్ కూడా మీకు మెయిన్ హోల్సేలింగ్ రేట్ దొరుకుతుంది. ఎంబ్రాయిడింగ్ వర్క్ శారీస్ రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం వచ్చి మన దగ్గర టూ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. స్మాల్ స్మాల్ గా చిన్న చిన్న బుట్టీస్ ఉంటాయి, క్వాలిటీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ఈ శారీ చూడండి మనకి ప్యూర్ షైనింగ్ గా ఉంది. అది కూడా జకార్డ్ బోర్డర్ ఇచ్చారు. మధ్య మధ్యలో ఏదైతే ఎంబ్రాయిడింగ్ చిన్న చిన్న బుటీస్ ఇచ్చారో వాటిలలో హైలైట్ గా వచ్చి మనకి వాటిలలో సీక్వెన్స్ కూడా మల్టీ కలర్ లో సీక్వెన్స్ ఇచ్చారు. అది కూడా సేమ్ ఆ మనకి శారీ కలర్ ఏదైతే ఉంటుందో అదే ఎంబ్రాయిడింగ్ వర్క్ లో వచ్చి సీక్వెన్స్ కూడా ఇచ్చారు. మనకి ఇంకా బోర్డర్ గురించి మాట్లాడాలంటే బోర్డర్ లో కూడా మనకి స్మాల్ బోర్డర్ ఇచ్చారు. అది కూడా సీక్వెన్స్ బోర్డర్ తోటి వచ్చి హైలైట్ గా ఉంటాయి. ఇంకోటి వచ్చి మనకి ఇదే ఎంబ్రాయిడింగ్ వర్క్లలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండ్ ఇంకోటి వచ్చి different different qualities and rate కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చి మన Mansarover Fashion నుంచి మీకు దొరుకుతూ ఉంటాయి. ఇంకా ఈ శారీ చూడండి, వావ్ ఎంత బాగుందో. ఈ శారీ కూడా మనకి డార్క్ కాంబినేషన్ లో ఇచ్చారు. సిల్వర్ కలర్ మనకి ఎంబ్రాయిడింగ్ టచ్అప్ ఇచ్చారు. అదే విధంగా డైమండ్స్ కూడా మనకు వచ్చి సిల్వర్ కలర్ లో ఇచ్చారు. ఇంకోటి వచ్చి మన సౌత్ లో మోస్ట్లీ ఆ చాలా మంది కస్టమర్స్ అడిగేది ఏంటిదంటే బోర్డర్ వచ్చి మనకి బిగ్ బోర్డర్ అయితే అస్సలకే అడగరు. ఫ్యాన్సీగా అది కూడా ప్రొఫెషనల్ గా హెవీగా ఉండి మనకి చిన్న స్మాల్ బోర్డర్ తోటి అయితే చాలా మందికి రిక్వైర్మెంట్ ఉంది. అదే విధంగా వచ్చి నేను మీ గురించి అయితే మీరు ప్రతిరోజు మీ గురించి కలెక్షన్స్ తెస్తూ ఉంటాను. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి ఒకటిని మించిన ఒకటి కలెక్షన్స్ అయితే మన Mansarover Fashion నుంచి అయితే కంపల్సరీ అయితే మీకు దొరుకుతాయి. అది కూడా డైరెక్ట్ కంపెనీ నుంచి. భయపడకుండా మీరు స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే కూడా మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ కాండి. నేను ప్రతిరోజు వీడియోలో చూపించే కలెక్షన్స్ వన్ వన్ సెట్ అయినా కానీ కొద్దిగా అమౌంట్ తోటి ప్రతి ఒక్క క్వాలిటీ మెయింటైన్ చేసి కంపల్సరీ ట్రై చేయండి. సిఓడి ఆప్షన్ ఉంది, భయపడాల్సిన అవసరం లేదు. మన తెలుగు వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇంకోటి వచ్చి మన లుక్ కావాలి, మన లుక్ వచ్చి పర్ఫెక్ట్ గా కావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ఇంకా ఛానల్ ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని వల్ల మీకు వచ్చి కంపెనీ వీడియోస్ అనేది రోజు మీ ముందటికి వస్తూ ఉంటది. మెయిన్ కంపెనీ మిస్ కాకుండా ఉంటారు. ఇంకా నేను నవీన మళ్ళీ వేరే వీడియోస్ తో మీ ముందటికి వస్తాను. అవి కూడా సరికొత్త డిజైన్స్ తోటి మీ షాప్ ని గ్రో చేసే కలెక్షన్స్ తోటి. అంతవరకు నమస్కారం.